తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిసింది అన్నట్లుగా అయిపోయింది రేవంత్ రెడ్డి పరిస్థితి, తెలంగాణ కాంగ్రెస్ పరిస్థితి. అక్కడ ఎలాగైనా సరే స్థానిక ఎన్నికల్ని పోస్ట్ పోన్ చేస్తూ ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు పొడిగించేద్దాం అనుకున్నారు కాంగ్రెస్ పెద్దలందరూ కలిసి. కానీ హైకోర్టు వాళ్ళ యొక్క ఆటలు సాగనివ్వలేదు, సుప్రీంకోర్టు కూడా వాళ్ళ ఆటలు అయితే సాగనివ్వలేదు. అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరుతో కోర్టులో సవాల్ చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అటు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది, ఇటు హైకోర్టు షాక్ ఇచ్చింది. వాళ్ళ యొక్క ఆటలు సాగనివ్వలేదు. చివరికి ఏమయ్యిందంటే ఈ రిజర్వేషన్లు వద్దు, పాత రిజర్వేషన్లతోటి ఎన్నికలకి వెళ్ళండి అని తీర్పు చెప్పేసింది సుప్రీంకోర్టు నిన్న. ఇప్పుడు హైకోర్టు ఏమొచ్చేసి మీరు ఎన్నికలకి ఎప్పుడు వెళ్తారో చెప్పండి, ఎన్నికల డేట్ చెప్పండి అంటూ ఇటు తెలంగాణ ప్రభుత్వానికి అటు ఈసీకి కూడా నోటీసులు ఇచ్చింది హైకోర్టు. వెంటనే చెప్పాలి, దాని గురించి మీరు ఒక నిర్ణయం అయితే తీసుకోండి అని చెప్తే ఇప్పుడు ఈసీకి సంబంధించినటువంటి లాయర్లు అలాగే ప్రభుత్వం తరపు లాయర్లు ఇద్దరు కూడా మాట్లాడుకుని రెండు వారాలు కావాలని ఇప్పుడు హైకోర్టుకి అయితే చెప్పడం జరిగింది. అందువల్ల హైకోర్టు ఏం చేసిందంటే ఈ యొక్క కేసుని రెండు వారాల తర్వాత వాయిదా వేయడం జరిగింది. అంటే అప్పుడు విచారిస్తుంది, ఆ రోజు డేట్ చెప్పాలి, వీళ్ళు ఎప్పుడు నిర్వహిస్తారో ఎన్నికలు అనేది డేట్ చెప్పాలి. అయితే ఇప్పుడు స్థానిక ఎన్నికల కోసం వెళ్తే ఖచ్చితంగా కాంగ్రెస్కి ఎదురు దెబ్బ తగులుతుందని రేవంత్ రెడ్డికి తెలుసు. అందుకనే అలా పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాడు. కోర్టులో ఏదైనా కేసు వేస్తే సంవత్సరం సమయం పట్టవచ్చు అనుకున్నారు, కానీ సుప్రీంకోర్టు వెంటనే దీని గురించి తేల్చి చెప్పేసింది, పాత రిజర్వేషన్లతోనే వెళ్ళండి అని. దానివల్ల ఇప్పుడు కాంగ్రెస్కి గట్టి దెబ్బే, పైగా పరిపాలన మీద కూడా చాలా గట్టి దెబ్బే ఉంది. ఇంతకుముందు కేసీఆర్ ఎందుకు ఓడించామా అని ప్రజలు అనుకుంటున్నట్లుగా ముఖ్యంగా పల్లె ప్రాంత ప్రజలందరూ కూడా అసహనం వ్యక్తం చేస్తున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద. అందుకే ఇప్పుడైతే ఎన్నికలు పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారు. అయితే హైకోర్టు మాత్రం తెలంగాణ ప్రభుత్వం మీద పగబట్టేసింది, ఎలాగైనా సరే ఎన్నికలు పెట్టండి అని.